నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా ట్రాన్స్‌జెండర్లకు గుర్తింపు కార్డులను అందజేశారు. గుర్తింపు కార్డులు ఇచ్చిన అధికారులకు ట్రాన్స్‌జెండర్లు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం అందజేసే సంక్షేమ పథకాలు తమకు వర్తిస్తాయని ఆనందపడుతున్నారు. దీంతో పాటు ఇళ్ల స్థలాలు, ఇల్లు, ఆర్థిక సహాయాలు అందుతాయని, తమ హక్కులను కాపాడడంలో ఉపయోగపడతాయని అంటున్నారు. గుర్తింపు కార్డులు తమకు ఎంతో గౌరవాన్ని తెస్తాయని ట్రాన్స్‌జెండర్లు హర్షం వ్యక్తం చేశారు.
మాకు దాదాపు అరవై మంది ట్రాన్స్జెండర్స్కి ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్స్ కలెక్టర్ గారు ఇప్పించారు. మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి పింఛన్ ఇవ్వాలి, మమ్మల్ని సమాజంలో గుర్తించాలి, మమ్మల్ని సమాజంలో సమానత్వంగా చూడాలి, మాకు విలువ అనేది గౌరవం అనేది మాకు ఇవ్వాలి అని మేము కోరుకుంటున్నాము. ఇంకా సమాజంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలకి, మంచి మంచి విషయాలకి మేము ముందుకెళ్ళి సమాజంలో కలిసిమెలిసి జీవిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇటువంటి మాకు ఇటువంటి సంతోషకరమైన విషయం చేసిన కలెక్టర్ గారికి ధన్యవాదాలు. అలాగే మా కోసం మీరు ఇంత శ్రమ పడుతున్న ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కానీ, ప్రింట్ మీడియా వాళ్ళకి కానీ చాలా ధన్యవాదాలండి. చాలా చాలా thank you అండి. ఈ గుర్తింపు కార్డు వల్ల మాకు పెన్షన్ వస్తుంది, మేము ట్రాన్స్జెండర్ అనే ఒక నిర్ధారణ కలుగుతుంది. ఇప్పుడు నేను మాల వేశాను, నేను శబరిమల వెళ్ళాలి, నన్ను లేడీ అంటాడు. నేను లేడీ కాదయ్యా అంటే ఇది ఇది ప్రూఫ్ ఏమిటి అని అడుగుతాడు. ఇదిగో అయ్యా, నన్ను గవర్నమెంట్ గుర్తించి నన్ను ట్రాన్స్జెండర్ అని ముద్రించి నాకు ఇచ్చిన పత్రం, నాకు శబరిమలకి వెళ్ళే అధికారం కూడా నాకు ఉంది అని చూపించుకోవడానికి సమాజంలో కొన్ని విలువ తలువలైన కొన్ని విషయాలకి గుర్తింపు కార్డు లాంటిది ఇది మాకు ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ అండి. నెల్లూరు జిల్లాలో ఆల్మోస్ట్ చాలా మందికి ఉన్నాయి, కానీ కొత్త కొత్తగా వచ్చిన మా చిన్న పిల్లలకి ఒక అరవై డెబ్బై మందికి లేవు. అవి కలెక్టర్ గారు మాకు ఇష్యూ చేశారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అలాగే ఏడీ గారి ఆఫీస్ నుంచి కూడా మాకు చాలా రిక్వెస్టెడ్గా చేశారు ఈ పని. చాలా చాలా thanks అండి.